నమస్తే, BHARATTODAY TELUGU NEWS కు స్వాగతం. తుంగతుర్తి మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు తమ పంట పొలాలకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. యూరియా కోసం రైతులు గంటల తరబడి క్యూ లైన్లో నిల్చుని ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు సరిపడా యూరియాను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. రైతుల ధర్నాకు బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ నాయకులు సంఘీభావం తెలియజేశారు.
అడిగినంత యూరియా రైతులందరికీ అడిగినంత యూరియా కాపాడాలి. వరి నాట్లను వరి నాట్లను వరి నాట్లను ఇవ్వాలి. కావాల్సినంత యూరియా కావాల్సినంత యూరియా.
వచ్చి కూర్చుంటే ఈడికి వచ్చేసరికి తొమ్మిది అయింది. అప్పుడు యూరియా రాలేదమ్మా అనేసరికి వచ్చి తొమ్మిది గంటలకు కూర్చున్నాం.
సరే, నేను అడిగిన స్టేట్ మొత్తం ఎక్కడ లేదట. ఈ రోజు రేపు ఒక్క రెండు రోజులు పడితే రెండో తారీఖు నైట్ వస్తాయి.
ఓకే సార్, వచ్చిన యూరియా కూడా సక్రమంగా పంపిణీ జరగట్లేదు కాదు సార్.
ఇక మూడో తారీఖు ఉంటే ఫుల్ వస్తుంది మనకు.
యూరియా వచ్చిన దాన్ని కూడా సక్రమంగా పంపిణీ చేయట్లేదు.
కర్ణాటకలో కర్ణాటక
నిజమే, జర మీరు అజమాయిషీ పెంచి ఆ వచ్చినప్పుడు అది సక్రమంగా రైతులకు, లైన్లో ఉన్న రైతులకు అందేటట్టు చేయండి. లైన్లో ఉన్న రైతు లైన్లోనే ఉంటాడు, లోపల ఉన్న బస్తాలు మాయమైపోతున్నాయి. అందుకే జర మీరు వ్యవసాయ అధికారులు మీరు వ్యవసాయ అధికారులు మీ సెక్రటరీలు జర దాని మీద అజమాయిషీ పెంచి అవసరమైతే పోలీసుల సహకారం తీసుకొని ఆ లైన్లో నిలబడ్డ వాళ్లకు ఆ ఒక్క బస్సు ఇస్తారు, రెండు బస్తాలు ఇస్తారు.
అదే చూద్దాం చూద్దాం. Okay okay.
ఆ ప్రభుత్వం ఏది పంపిస్తే అది ఇవ్వండి.
ఈ సమస్యను ప్రజల ఈ ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకుపోండి దయచేసి.
యూరియా మీరు ఏం తీసుకురారో మాకు తెలుసు కానీ.
కలెక్టర్.